Good morning. ఈరోజు మనం అంతా మన మంచికే, అంతా మన మంచికే అనే పదం ఎందుకు వాడాలి, దానివల్ల మన జీవితంలో ఏం ఉపయోగం అనేది ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఈరోజు మనము మన జీవితంలో కొన్నిసార్లు అనుకోని ఓటములు జరుగుతుంటాయి. అంటే కొన్ని మనం అన్నీ కరెక్ట్గా చేస్తూనే ఉంటాం, అన్నీ కరెక్ట్గా పాటిస్తాం, అంతా సరిగ్గానే చేస్తాం. కానీ ఒక్కొక్కసారి మనం ఫెయిల్ అవుతుంటాం. ఫెయిల్ అయినంత మాత్రాన మనం జీవితం అంతా వేస్ట్ అనుకుంటాం, వ్యర్థం అనుకుంటాం, మనం చేసిందంతా వ్యర్థం అనుకుంటాం. కానీ అలా అనుకోకూడదు. ఏది జరిగినా మన మంచికే, ఏదైనా మన మంచికే అనే ఒక చిన్న మాటతో మనం ముందుకెళ్తే జీవితంలో అద్భుతమైన విజయాలు మనం చూడొచ్చు. అలా చూడాలంటే మనం కొన్ని విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఓకేనా? జీవితంలో కొన్నిసార్లు మనము అనుకున్నట్టు సాగదు. మన జీవితంలో మనం అనుకున్నట్టు ఏది కూడా కొన్నిసార్లు సాగదు. కొన్నిసార్లు ఇది ఎక్కువ సార్లు సాగదు, ఎప్పుడో ఒకసారి అనుకోకుండా జరుగుతుంది. మనకు అన్ని అర్హతలు ఉన్నా, మనం అన్నీ చేయగలిగినా, అన్నీ కరెక్ట్గా చేసినా మనం కోరుకున్నవి మనకు దక్కకపోవచ్చు. ఓకేనా? మనకంటే ఏ అర్హత లేని వ్యక్తికి కొన్నిసార్లు అనుకోకుండా వాళ్ళకు దక్కుతుంది, వాళ్ళకు విజయం వస్తుంది. దాన్ని చూసి మనం కుంగిపోతాం. మనం ఎంత, మనలో ఇంత ఉంది, వాడు ఏది పనికిరానాడు, వాడు సాధించిండు. దీనికి ఎగ్జాంపుల్ ఒకటి చెప్పాలంటే, నేను 10th class చదివేటప్పుడు నాకంటే మా ఫ్రెండ్ ఒకడు, వాడికి వాళ్ళు కూడా సక్కరావు. కానీ 10th క్లాస్లో హైయెస్ట్ మార్కులు వానికి వచ్చినాయి, మనకు వానికంటే తక్కువ వచ్చింది. చూడండి, అట్లా దీనికి కారణం అంటూ ఏది ఉండదు. ఒక్కొక్కసారి కాలం అలా గడుస్తుంది. అయితే మనకు జీవితంలో ఏదైనా విషయంలో దెబ్బ తగిలితే కుంగిపోకూడదు. ఏది జరిగినా మన మంచికే అనుకోవాలి. ఒక్కొక్కసారి కాలం చాలా పరీక్షలు పెడుతుంది. అది మనల్ని జీవితంలో ప్రశాంతంగా బ్రతకనివ్వకుండా ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. కష్టకాలంలో మనకు కావాల్సింది ఓపిక. అలాంటి కష్టకాలంలో మనకు కావాల్సింది చాలా అంటే చాలా ఓపిక ఉండాలి. భవిష్యత్తుపై ఆశ, కాలం మనల్ని ఎంతైనా పరీక్షించని అలవాటు పడాలి. కాలం మనల్ని ఎంతైనా పరీక్షించని దానికి మనం అలవాటు పడాలి, ఓపిక ఉండాలి. తట్టుకునే ధైర్యం నిలబడాలి, తట్టుకొని ధైర్యంగా నిలబడాలి. కారు మబ్బులు ఎప్పటికీ శాశ్వతం కాదు. కారు మబ్బులు ఎప్పటికీ శాశ్వతం కాదు. చీకటి చీల్చుకుంటూ సూర్యుడు ఉదయిస్తాడు అనేది ఎంత నిజమో, ఎండిపోయి రాలిన ఆకులు మళ్ళీ చిగురుస్తాయి అనేది ఎంత నిజమో, మన జీవితంలో ఆనందపు వెలుగులు వస్తాయి అనేది అంతే నిజం. అదే ప్రకృతి యొక్క ధర్మం. ప్రతి ఒక్క మనిషిలో ఏదో ఒక ప్రతిభ ఉంటుందండి. అంటే ప్రతి ఒక్క మనిషిలో ఏదో ఒక టాలెంట్ ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఆ ప్రతిభను మనం వాడుకునే అవకాశం కోసం వేచి చూడాలి, ఎదురు చూడాలి. అప్పటి వరకు ఓపిక పట్టుకోవాలి, ఓపికతోనే ఉండాలి. ఆ వచ్చే అవకాశంపై ఒక కన్నేసి ఉండాలి. మన పనులు మనం చేసుకుంటూ ముందుకు సాగాలి. కాలం ఎప్పుడు ఒకేలాగా ఉండదు, అది మారుతూ ఉంటుంది. అది మనందరికీ తెలుసు. చూడండి, వర్షాకాలం, చలికాలం, ఎండాకాలం అంటే మారుతూనే ఉంటాయి. మన జీవితంలో కూడా కష్టాలు అనేటివి ఎప్పుడు శాశ్వతంగా ఉండవు. కష్టాలు పోతాయి, మంచి విజయాలు, మంచి సంతోషాలు, అద్భుతాలు మన జీవితంలో కూడా జరుగుతాయి. కాకపోతే మనం ఏం చేయాలంటే ఓపికతోనే ఉండాలి. చాలా అంటే చాలా ఓపికతోన. దానికోసం మన ఇంట్లో మనం ఉంటే ఆటోమేటిక్గా అదే వస్తుంది అనేది కాదండి. మనం ప్రయత్నం చేస్తూ ఉండాలి. ప్రయత్నం అనేది ఆపకూడదు. మనం ప్రయత్నం చేస్తేనే ఏదైనా మనకు వస్తుంది. కాబట్టి ప్రయత్నం అనేది ఎప్పుడు ఆపకూడదు. ఈరోజు మన ఆత్మవిశ్వాసం సన్నగిల్లొచ్చు, కానీ ఈరోజు మనల్ని చాలామంది తిరస్కారాలకు గురి కావచ్చు మనం. కానీ ఏదో ఒక రోజు రేపంటూ మనకు ఒక రోజు వస్తుంది అనేది మాత్రం మర్చిపోకూడదు. ఖచ్చితంగా మనకు ఒక రోజు వస్తుంది. మనల్ని ఈరోజు తిరస్కరించి, అవహేళన చేసి, హేళన చేసి, ఇన్సల్ట్ చేసిన వ్యక్తులే మనకు పూల బాటలు పట్టి ఆహ్వానించే రోజు కూడా వస్తుంది. మన దశ ఒక్కసారిగా తిరగొచ్చు, ఖచ్చితంగా తిరుగుతుంది. అప్పటి వరకు మనం చేసేది ఏముంది? కొంచెం ఓపిక పట్టుకొని మనం ఒక ఫోకస్ మన లక్ష్యం మీద పెట్టి మన పనులు మనం చేసుకుంటూ దానికోసం ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వస్తుంది. దీనికోసానికి మనం ఎగ్జాంపుల్కి ఒక చిన్న కథ చెప్పుకుందాం. దీని గురించి ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఒక యువకుడు, ఒక ఊరిలో ఒక యువకుడు ఆటల్లో చాలా ముందు ఉండేవాడు. తన ఆట తీరుతో మంచి ఆటగాడుగా పేరు తెచ్చుకున్నాడు. కానీ విధి తనను వెక్కిరించి ఒక యాక్సిడెంట్లో తన కాలును పోగొట్టుకుంటాడు.
దీంతో తనకు ఎంతో ఇష్టమైన క్రీడకు దూరంగా అవుతాడు. ఇక తన జీవితమంతా వ్యర్థం అని భావిస్తాడు. నేను ఏమి చేయలేను, నాతోనే ఏమీ కాదు అంటే తన కాళ్ళతో ఆడే ఆట కాబట్టి కాలు లేకపోతే ఆ ఆటకు పనికిరారు. ఇప్పుడు ఫుట్బాల్ ప్లేయర్ అండి అతను. ఫుట్బాల్ ఆడాలంటే ఏం కావాలి? మనకు కాలు కంపల్సరీ కావాలి. కానీ ఆ కాలే లేవే, అలాంటప్పుడు ఫుట్బాల్ ఎలా ఆడగలుగుతాడు అని అతడు జీవితం మొత్తం కుంగిపోవాలని ఇక అప్పటికి ఆయనకు ఆశలు వెళ్ళిపోతాయి. ఇప్పుడు రెండు కాళ్ళు లేకపోతే ఎట్లా ఆడతాం, ఆడలేం కదా అనేది బాగా బాధతో కుంగిపోతుంటాడు. కొన్నాళ్ళు అలా గడుస్తాయి. కొన్ని రోజులు గడిచిన తర్వాత తన జీవితంపై ఆ యువకుడు ఏమాత్రం ఆశ లేదు. తన జీవితంపై తనకు ఎలాంటి ఆశ లేకుండా అయిపోయింది. ఏం చేయాలో తెలియట్లేదు. ఎప్పుడు తన వద్ద ఉన్న జ్ఞాపకాలు మాత్రమే, ఇప్పుడు తన వద్ద ఉన్న జ్ఞాపకాలు మాత్రమే. అయితే చాలా బాధగా, చాలా భారంగా, చాలా కష్టంగా తన జీవితాన్ని వెలదీస్తూ ఉండేవాడు, గడుపుతూ ఉండేవాడు. అలాంటి సమయంలో తనలో ఒక ఆలోచన రావడం జరుగుతుంది. ఒక బ్లాగ్లో తను తన గురించి రాసుకుంటూ పోతాడు. అంటే తాను సాధించిన విజయాలు, తన కాలు మంచిగా ఉన్నప్పుడు ఆటలో సాధించిన విజయాలు, తాను జీవితంలో కింద స్థాయి నుంచి పై స్థాయి దాకా ఎలా ఎదిగాడు అనేది రాస్తుండగా తనకు తాను అది చదువుకున్న తర్వాత చదువుతుంటే తనకు తాను స్ఫూర్తి పొందుతాడు. తనకు స్ఫూర్తి వస్తుంది. ఈ క్రమంలో ఆ బ్లాగ్ను చదివిన ఎంతోమంది కూడా స్ఫూర్తి పొందుతారు. తనకు అభిమానులుగా మారుతారు. తన అనాతి కాలంలోనే తన బ్లాగ్ పాపులర్ అయిపోతుంది. ఆ కథ స్ఫూర్తిగా ఎన్నో కథనాలు వస్తుంటాయి. అతని క్రీడా సంఘం వారు పిలిచి జట్టుకు స్ఫూర్తి నింపేలా మెంటర్గా నియమిస్తారు. మళ్ళీ అతనిలో కొత్త జీవితం స్టార్ట్ అవుతుంది. ఒకప్పుడు క్రీడాకారుడిగా తన గెలుపును మాత్రమే సంబరాలు చేసుకునే ఆ యువకుడు ఆ తర్వాత ఒక జట్టులో స్ఫూర్తి నింపుతూ వారి విజయంలో భాగం అవుతాడు. విధి సైతం ఎదిరించిన విజేతగా జీవితంలో నిలుస్తాడు.
చూడండి, అతను కాలు ఉన్నప్పుడు, ఒకవేళ కాలు ఉంటే క్రీడలో మాత్రమే గెలుపొంది పతకాలు పొందేవాడు అతను ఒకడు మాత్రమే. కానీ ఈయన కాలు పోవడం వల్ల ఎంతోమందిని ఆయన కంటే పవర్ఫుల్గా తయారు చేస్తున్నాడు. అంటే ఎంతోమంది ఈయన కంటే మంచి ఆటగాళ్ళను తయారు అయ్యే అవకాశం వచ్చింది. కాబట్టి మనం ఈ కథను బట్టి మనం ఏం తెలుసుకోవాలంటే, ఏది జరిగినా మన మంచికే అనేది ఆలోచించుకోవాలి. జీవితంలో అంతా అయిపోయింది, నేను ఏది చేయలేను, నాతోన కాదు అని భావించొద్దు. ప్రతి ముగింపు మరొక కొత్త ప్రారంభం మాత్రం నాంది అనేది మాత్రం జీవితంలో మర్చిపోకూడదు. ప్రతి ముగింపు మరొక కొత్త ప్రారంభానికి నాంది అనే విషయం మాత్రం ఎప్పుడూ మర్చిపోకూడదు. జీవితంలో ఏది జరిగినా అంత మన మంచికే అని ముందుకు సాగాలి అని ఈ కథ ఒక నీతి. కాబట్టి చాలామంది చిన్న చిన్న సమస్యలకు కుంగిపోయి నేనేం చేయలేను, నాతోన కాదు అని ఆగిపోతున్నారు. ఎట్టి పరిస్థితిలో ఆగిపోకూడదు. మనకు ఒక సమస్య వచ్చింది, ఒకటి ఆగిపోతుందంటే ఇంకోటి కొత్తది ప్రారంభం కాబోతుంది అనేది తెలుసుకోవాలి. దాన్ని ప్రారంభించాలి. దానికోసం కొద్దిగా ఓపిక పట్టుకోవాలి, నిలబడాలి. ఆగితే ఖచ్చితంగా మనకు ఏదో ఒక రోజు మనకు ఖచ్చితంగా వస్తుంది. మనం సాధిస్తాం, విజయం పొందుతాం. అందరూ మనల కించపరిచిన వాళ్ళు, మనల హేళన చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు మన దగ్గరికి వచ్చి క్షమాపణలు కోరే రోజులు కూడా వస్తాయి. కాబట్టి ఈ వీడియో ద్వారా నేను చెప్పేది ఏంటంటే, ఎవరు కూడా ఎలాంటి సమస్యలకు కుంగిపోకండి. ఈరోజు బాధలు ఉండొచ్చు, రేపు మనకు ఖచ్చితంగా మంచి రోజులు వస్తాయి, మనం కూడా విజయం పొందుతాం. కాకపోతే ప్రయత్నం ఆపకూడదు. ప్రయత్నం మాత్రం, ఫోకస్ మాత్రం ఎట్టి పరిస్థితిలో మన లక్ష్యం పైనే ఉండాలి. దానికోసం మనం ప్రయత్నం చేయాలి. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీ యొక్క అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరో అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you, thank you, wish you.